హాయ్ అండి, hello, welcome back to our channel. First time కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. మేము tailes తీసుకున్నవి అయితే ఇవన్నమాట. బాత్రూమ్కి నెక్స్ట్ లోపల బాత్రూమ్, బయట బాత్రూమ్ అండ్ ఎదర్ ఎలివేషన్ అనమాట. నెక్స్ట్ ఈరోజు వచ్చేసరికి gate పెడుతున్నారండి. గేట్కి అయితే ఇలాగ బీమ్ పోసి ఆ తర్వాత పిల్లర్స్ అయితే సెట్ చేశారు. ఇక్కడ ఏమైందంటే మాది 8 అడుగులు చేయించారండి గేటు, కానీ మాకు అక్కడ 7.5 ఉందంట. సో ఈ సెట్ చేసే వాళ్ళు వచ్చేసరికి చూసేసరికి ఇలా ఉంది, మరి మీరు పెద్ద gate కావాలని అన్నారు. నేను కావాలనే పెద్ద gate పెట్టమన్నానండి. ఇలా ఉంది, మరి gate మారిస్తే కొత్త gate ఇస్తారు అని చెప్పారు. పిల్లర్ నుంచి బయటికి రాకూడదంటండి. సో అది పిల్లర్ నుంచి బయటకు వచ్చేస్తుందంట. కొలతలు వేసి చూపించారు, కానీ నేను వీడియోలో ఎందుకులే అని చెప్పి మీకు చూపించలేదండి, పెట్టలేదు ఆ క్లిప్. అయితే ఏం చేశారంటే 7.5 కదా, ఈ చివరిని ఇవి ఉన్నాయి కదా, ఇవి వీటిలో 2 ఉన్నాయి కదా ఈ చివరికి, అదైతే చిన్న చిన్న మొక్కలు అయితే కట్ చేశారండి అటు ఇటు. సో అలా కట్ చేసి చూసారు కదా, ఆ పిల్లర్ అనేది కొంచెం పక్కకు ఉంచారనమాట. ఎందుకంటే ఇంటికి ఈశాన్యం పిల్లర్కి అది మ్యాచ్ అవ్వాలంట. అదే ఏమంటారు, పార్లో ఉండాలంట సమానంగా. అది ఇది ఆ పిల్లర్ అది దాటి రాకూడదంటండి. అలా పెట్టకూడదంట, ఈశాన్యం జరిపి యువతలకు పెట్టకూడదంట. సో అది సెట్ చేసుకుని ఇది అయితే ఆయన వెల్డింగ్ అతన్ని పిలిపించి అతనితో అయితే అవి కట్ చేయించారండి పీసెస్. ఆ కట్ చేయించిన తర్వాత gate పెట్టారు. సో మాలో మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నట్టయితే మేస్త్రిని 1కి 2 సార్లు అడిగి ఆయన ఎంత gate పట్టిద్ది అని అంటే అంత gate మాత్రమే చేయించుకోండి. ఇది చేయించడం తప్పలేదు, మళ్ళీ దాంట్లో కటింగ్ అంటే మళ్ళీ అది ఆగుతుందా లేదా అని కొంచెం ఇబ్బంది ఉంటుంది కదండి. సో ఇదైతే మాది బిల్డర్ వర్క్ అండి. ఆ మేస్త్రి అసలు ఏమీ తిన్నగా రెస్పాండ్ లేదండి. అందులో ఇది ఒక వచ్చేసరికి పార్ట్నర్షిప్ ఒక 4 మెంబర్స్ ఉందండి. ఈ 4 మెంబర్స్ పార్ట్నర్షిప్ ఉండడం వల్ల ఏమవుతుందంటే అసలు సరిగ్గా సమాధానం కాదు, ఏం లేదండి. ఇలా అయితే అసలు తీసుకోకండి. నేను మీకు చెప్పే సలహా ఏంటంటే పార్ట్నర్షిప్ బిల్డర్స్తో ఫస్ట్ ఆఫ్ ఆల్ బిల్డర్స్తో పెట్టుకోకండి. లేదు ఒకవేళ బిల్డర్స్తోనే కడుతున్నారు అని అంటే దాంట్లో ఒకరు ఉన్న వాళ్ళనైతే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఒకరితో మాట్లాడుకుంటే సరిపోతుంది. ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు మాట్లాడి వాళ్ళు ఓకే ఇది ఇది అని అది చాలా ప్రాబ్లం అయిపోతుందండి. సో అందుకని నా ఎక్స్పీరియన్స్ని మీతో అయితే షేర్ చేస్తున్నాను.
చూసేసారు కదా ఇక్కడ గేటు. మా ఇల్లు అయితే ఇంక లాస్ట్కి వచ్చిందిలేండి, ఇంక కొంచెం ఇబ్బంది లేకుండా అయిపోతుంది. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక సపోర్టివ్ అనమాట. నా వీడియో ఇంకొకరికి కనిపిస్తుందండి. నేను మీకు యూస్ఫుల్ అయ్యే ఉన్న వీడియోసే పెడతానండి. చూడండి ఇక్కడ gate అయితే సెట్ చేశారు. అది దగ్గరుండి చూసుకుని సెట్ చేయాల్సి వస్తుందండి. అండ్ నేను మా హస్బెండ్ వచ్చేసరికి ఏ షిఫ్ట్ అండి, ఆయన లేరు. పొద్దు పొద్దున్నే 7కి ఫోన్ చేస్తే ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి అవి మొత్తం చూసుకుని ఆ గేట్లు ఎలా సెట్ చేయాలి, మరి అవి మనకి ఎలా తెలుస్తాయి అండి. మేస్త్రి చూసి ఎంత సైజ్ అయితే gate సరిపోతుంది, 7.5 అయితే సరిపోతుంది, 5.5 వరకే కారు ఉంటుంది, ఇలాంటివన్నీ వాళ్ళు చెప్పాలండి. సో మేము పడినట్టయితే ఇంకెవరు ఇబ్బంది పడొద్దని అయితే చెప్తున్నానండి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇల్లు అయితే ఇక్కడ దాకా వచ్చిందండి. రేపు వచ్చేసరికి ఆ ఎదర ఎలివేషన్ tailes వేస్తారు. అండ్ నెక్స్ట్ కింద గ్రానైట్ వేస్తారండి. వాష్రూమ్స్లో, బయట వాష్రూమ్స్లో అయితే tailes వేయాలి. ఇల్లు అయితే ఇక్కడ వరకు వచ్చిందండి. సో మనకి అయినా ఇప్పుడు ఇచ్చినా కానీ ముహూర్తాలు అయితే లేవుకండి. ఆగస్టులోనే మేము ఇంకా గృహప్రవేశం చేసేది. చూస్తున్నారు కదా, మా ఇంటి దగ్గర అయితే ఇలా సెట్ చేశారండి. దీంట్లో ఏమన్నా పొరపాట్లు ఇంక లేదు ఇంకేమన్నా ఉన్నాయి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పే సలహా ఏంటంటేనండి, బిల్డర్స్ దగ్గర ఒప్పుకున్న అయితే ఇల్లు అయితే అస్సలు స్టార్ట్ చేయకండి. ఒప్పుకుని చేసిన 1కి 10 సార్లు అసలు ఆ చుట్టుపక్కల ఎలా ఉన్నారు బిల్డర్స్, ఏం చేస్తున్నారు, ఏమి ఎలా రాసుకోవాలి మనం అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు. మాటలతో మాట మీద అయితే నిలబడరండి, మాటలు మాటల మీద అయితే నిలబడరు. అగ్రిమెంట్ ఎలా రాసుకున్నారు, కరెక్ట్ ఉందా లేదా ఆ అగ్రిమెంటు, అవన్నీ కూడా మనకి 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. వన్స్ ఒక్కసారి మనం డబ్బులు వాళ్ళ చేతికి ఇచ్చిన తర్వాత మన ఏముండదండి ఇంకా మన దగ్గర. మనం వాళ్ళకి ఎలా అంటే ఇంకా అలా చెప్పి చేయించుకోవడం తప్పించి, డబ్బులు ఫస్ట్ ఇస్తామన్నారు, మాది హైట్ పెట్టమంటే పెట్టనన్నారండి. మన వైపు అయితే అంత హైట్ పెట్టుకుంటాము, ఎంత హైట్ పెడతామో హైట్ దగ్గర మాకు ఫస్ట్ స్టార్ట్ అయ్యిందండి ప్రాబ్లము. అలా ఏదో ఒకటి వస్తూనే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మెయిన్ ఏంటంటే ఇల్లు కట్టే మేస్త్రి ఆయన కరెక్ట్గా మనిషి కాదండి. సో ఆ మనిషి కరెక్ట్ కాకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. సో నేను పడిన ఇబ్బందులు ఎవరూ పడొద్దని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you for watching.